కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణంలోని 25వ వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ ఏఈ, శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచరిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి, వాటిని త్వరితగతిన పరిష్కరించాలి. సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా, పచ్చదనంగా ఈ ప్రాంతం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలనేది నా కోరిక. కాబట్టి అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి, డ్రైనేజీలు డ్యామేజ్ అయి ఉండి, అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయటమే మా ఈ ప్రధాన లక్షణం. అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం. వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా, వెలగని పక్షంలో వాటి అందరూ కూడా వీధి దీపాలు ఇవ్వాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం. వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి లేక స్వస్తి పలికింది. వీలైనంత వరకు ఇళ్లలో ట్యాపులు వేసుకోండి, ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాపులు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాపులు కూడా వేయాలి. ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంటిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం, అర్హులై ఉండి పెన్షన్ లేకపోవటం, అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీ లేక బాడుగిళ్ళలో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మేమే గుర్తించడం, వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీలన్నింటినీ కూడా మేమే పరిష్కరించే దిశగా వ్యక్తిగతంగా ఈ మూడు అంశాల మీద కేంద్రీకృతం చేశాం మేము. ఒకటి రేషన్ కార్డులు, రెండు పెన్షన్లు, మూడు కాలనీలు, వ్యక్తిగతమైన విషయాలు. అందరు ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలకు వచ్చేకల్లా సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, లేదంటే వీధులు చిమ్మే కార్యక్రమంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీ వైఫల్యం చెందకుండా నిరంతరం కూడా మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో అందరు శానిటేషన్ సిబ్బందితో కలిసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు నేను కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ప్రజల దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ప్రజలతో డైరెక్ట్గా మమేకం అయ్యడానికి నాకు ఇది అవకాశం. ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయి, వాళ్ళ యొక్క సమస్యలు తెలుస్తున్నాయి. ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా శుభ్రంగా ఉండేటట్టుగా కూడా చేస్తానని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుని మీ ముంగిటికి మేము వస్తున్నాం. మా ఇంటికి మీరు రావటం కాదు, మీ ముంగిటికి మేము వస్తున్నాం. ఒక్కరోజు క్యూలో నిలబడి 2 గంటల పాటు నిలబడి మాకు ఓటేసిన దానికి 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపు కాసుకునే కాపలా వ్యక్తులుగా, ఎమ్మెల్యేలుగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో చేయి చేయి కలపండి, మాతో కలిసి నడవండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా అంటున్నాం. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు అయిపోయినాయి, ఓట్లు నాకేసారా పక్క వాళ్ళకి వేసారా అనేది కాదు. అందరూ కలిసి మాతో కలిసి రండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలని కాంక్షిస్తున్నారో వాళ్ళతో కలిసి నడిస్తే మీకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.
బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయండి. ఈ నెల 14న అంబేద్కర్ జయంతి సందర్భంగా విడవలూరులో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట సాయంత్రం 8 గంటలకు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా sub inspector of police Turaka Venkataramana alias Gabbar Singh, Golla Jayaraju, channel 9 MD Pallam Shankar, chairman and managing director Agarwood Impex private limited, India, Bhutan, Dubai ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కమిటీ.